వేదవతి ప్రేమతో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా అంటుంది, ఆయన బాధపడి అవమానపడే పరిస్థితి ఇంకొకసారి రాకూడదు. నువ్వు డాన్స్ క్లాస్, ట్యూషన్ అంటూ బయట చేసే పని ఏదీ చేయకూడదు అని మాట ఇవ్వమ్మా అంటుంది వేదావతి. ప్రేమ బాధపడుతూ సరే అత్తయ్య అంటూ మాట ఇచ్చి కౌగిలించుకుంటుంది. నైట్ డ్రైవర్గా ఉన్న ధీరజ్ కార్ టైర్ మారుస్తున్నప్పుడు చేయి జారి టైర్ కాలు మీద పడటంతో కాలుకి రక్తం వస్తుంది. ఇక ఇంటికి వచ్చి పడుకుంటాడు. తెల్లవారుజామున రావడంతో ప్రేమ ఎదురు చూస్తూ ఉంటుంది. ధీరజ్ పడుకున్న తర్వాత ప్రేమ దుప్పటి కప్పుదామని చెప్పి వస్తుంది. అప్పుడు కాలికి ఉన్న దెబ్బ చూసి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కాలికి కట్టు కడుతుంది. అలా చూస్తూ బాధపడుతూ కూర్చుంటుంది ప్రేమ.
Thanks for watching. Please subscribe our channel.